హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు ఒక మంచి గార్డెన్ మీకు చూపించబోతున్నానండి. ఒక డాక్టర్ గారి గార్డెను చాలా చాలా అందంగా ఉంటుంది. చూసొచ్చేద్దాం రండి ఒకసారి.
రండి మేడం గారు. నమస్తే అండి.
హాయ్ అండి.
హాయ్ హాయ్, రండి రండి.
నమస్తే అండి.
చాలా సంతోషం, చాలా కాలం అయింది మిమ్మల్ని చూసి.
ఆ, అసలు ఏం చెప్పాలో అర్థం అవట్లేదు ప్రేక్షకులకు మాత్రం. చూడగానే ఫస్ట్ లుక్కే చాలా హ్యాపీగా అనిపించింది.
Thank you అండి.
చూసారు కదా సౌండ్లు, రణగణ ధ్వనులు, అంటే సిటీ సెంటర్ వీళ్ళు ఉన్నది. గ్రీనరీ ఎలా ఉందండి చూసిద్దాం లోపలికి వెళ్ళి. మేడం గారు ఎవరు, ఏంటి, ఎక్కడికి వచ్చాము, ఇవన్నీ కూడా చూద్దాం. హాయ్ అండి, ఈరోజు ఒక మంచి గార్డెన్కి వచ్చాం మనం మన విజయనగరంలోనే. చాలా చాలా గార్డెన్స్ ఎన్ని ఉన్నాయో విజయనగరంలోని, అవన్నీ ఒక ఎత్తు. ఈరోజు వచ్చింది ఒక మంచి డాక్టర్ గారి గార్డెన్ అండి. ఆ గా డాక్టర్ గారు ఎక్కడ, ఏంటి, ఎవరు, ఏంటి అనేది మన మేడం గారి మాటల్లోనే తెలుసుకుందాం. ఒక మంచి గార్డెన్ చూడబోతున్నాం.
నా పేరు సరోజా అండి. మా వారు డాక్టరు. మాది దాసనపేట, బాబామెట్ల హౌసు. ఇక్కడ బాబామెట్లో ఉంటున్నాం మేము
మేడం గారి గార్డెన్ ఇదంతా కూడా మీరు ఇది ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు ఏంటి అసలు?
ఓ ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి.
ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి. ఇల్లు
ఇల్లు ఫిఫ్టీన్ ఇయర్స్. అంటే మాకు పాప మ్యారేజ్, మనోళ్ళు బాధ్యతలన్నీ అయిపోయిన తర్వాత స్టార్ట్ చేసుకున్నాం గార్డెన్.
ఫిఫ్టీన్ ఇయర్స్. అది మంచి టైంలో మంచి వేలోకి వచ్చారు. కానీ అసలు ఎక్కడ కూడా అంటే ఇల్లు మధ్యలో పైన సైడు ఇటు అంతా కూడా చాలా చక్కగా ఆర్గనైజ్డ్గా చాలా ప్లాన్గా చేసుకున్నారు. అంటే మీరు ఇది మీకు వచ్చిన ఐడియా ఏనా, లేకపోతే ఇంకెవరైనా పెట్టి చేయించారు?
ఇంట్రెస్ట్ అండి, ముందు నుంచి ముందు నుంచి ఇంట్రెస్ట్ అండి మొక్కలు.
మొక్కలంటే ఇంట్రెస్ట్.
నేను చాలా కాలం ఉద్యోగం చేయటం వలన వాటి మీద పెద్దగా కాన్సన్ట్రేట్ చేయలేకపోయాను. ఇప్పుడు ఫ్రీ అయ్యాను కదా, వాలంటీర్ టైం తీసుకున్నాను, ఫ్రీ అయ్యాను. ఇంకా అందుకని మొక్కల మీద కొద్దిగా కాన్సన్ట్రేషన్, ఇంట్రెస్ట్ బాగా మొక్కలంటే
ఓకే ఓకే. చూద్దాం ఇప్పుడు వారు ఏమేమి మొక్కలు పెంచుకుంటున్నారో చూసేద్దాం ఒకసారి.
అండి.
మేడం గారు ఇది గోడకు పెట్టారు కదా, వాటర్ ఏమైనా కిందకు వస్తుందా?
అవునండి, ఆ కొద్దిగా కారుతుంది, మరీ నీరు ఎక్కువ దిక్కుండా వేసుకుంటే సరిపోతుందండి కొంచెం.
ఓకే ఓకే.
ఇవన్నీ క్రాటన్స్లే, కోలియాస్, ఇంకా మామూలే ఇవన్నీ కూడా.
ఇది నీళ్ళలో కూడా బతుకుద్ది కదండి. ఇది ఆ నీడంటే నీటిలో నీటిలో కూడా బతుకుద్ది, వాటర్లో కూడా బతుకుద్ది.
లేదా వాటర్లో కూడా వాటర్లో కూడా వస్తుందండి. ఇది వాటర్లో కూడా వస్తుంది.
చాలా బాగున్నాయండి, హెల్తీగా ఉంది.
ఇది స్నేక్ ప్లాంట్ అండి. ఇది సపోటా. ఇది
చిన్న కుండీలో కూడా బాగా డెవలప్ అయిందండి ఇది స్నేక్ ప్లాంట్.
మొన్న ఫ్లారింగ్ వచ్చింది, కాకపోతే వాడిపోయింది.
అయిపోద్ది.
బాగుండేది ఫ్లారింగ్ వచ్చినప్పుడు బాగుండేది. ఇవంతా సపోటా.
క్రాప్ వచ్చినట్టుందండి.
ఫుల్ ఉందండి చెట్టు అంతా, పైన కూడా ఉన్నాయి.
పాల సపోటా చాలా స్వీట్గా ఉంటుంది. పాల సపోటా మాత్రం. రౌండ్ సపోటా ఎంత ఎంత టేస్ట్ ఉండదండి.
ఇది అక్కడ కూడా ఉంది.
ఇది కస్తూరి తులసి అండి.
అవును, వాడతారా మేడం అది?
అంటే సబ్జాలకి వాటికి వాడుతుంటాం వాసన.
సబ్జా వస్తుంది. అవును.
ఇది మ్యాంగో, ఇంకా ఫ్లారింగ్ రాలేదు.
తమలపాకు ఇదంతా ఎక్కిద్దామని ఇలా ఉంచారా?
ఇది ఇగో ఆనప, బీర, చిక్కుడు ఇవన్నీ పెట్టాను. వీటి కోసం అని ఖాళీ చేశాను. ఇంతకుముందు ఫ్యాషన్ ఫ్రూట్ ఉండేది, నీడకి సరిగా రావట్లేదు కాయలు అనేది తీసిన. అది యాపిల్ అండి, కాకపోతే ఇంకా ఫ్లారింగ్ రాలేదు.
ఎన్నాళ్ళయిందండి
ఫోర్ కాకపోతే ఫ్లారింగ్ ఇంకా రాలేదు, వెయిటింగ్ ఫ్లారింగ్ కోసం.
యాపిల్ ప్లాంటా? ఎన్నాళ్ళైంది మీరు పెట్టి?
ఫోర్ ఇయర్స్ అయిందండి.
ఎక్కడ తీసుకున్నారు?
లోకల్గా Chandana gardens, C M R, Vizag C M R Vizag చెప్పారండి, వస్తుందన్నారు.
Chandana gardens. వస్ మనకు వస్తుందని చెప్పారా?
వైట్ యాపిల్ అని చెప్పారు, రెడ్ కాదు వైట్ యాపిల్ అని చెప్పారు.
ఆహా, ఓకే ఓకే, వైట్ వస్తే రావచ్చు.
వైట్ అనే చెప్పారు.
తర్వాత తమలపాకు ఎంత బాగా వేసుకున్నారండి.
ఇంకా ఉండేది తగ్గించేసానండి.
మరి అయితే సంసారం కనిపిస్తుంది ఇక్కడ.
కంపోస్ట్లు అండి అన్నీ మున్సిపాలిటీ వాళ్ళు ఇచ్చినవే బిన్స్ అన్ని నేను.
చూపించండి ఒకసారి ఏమేం చేస్తున్నారు.
ఇవి డ్రై లీవ్స్, ఇవి ఇలా కలెక్ట్ చేసుకుంటాను డ్రై లీవ్స్ అని నేను. వెట్ వేస్ట్, అదో వెట్ వేస్ట్. ఇది ఆల్రెడీ అయిన కంపోస్టు,
బాగా అయిందండి. ఇంకా ఇంకొంచెం ఉంటే అయిపోతుంది, ఇంకా అయిపోతుంది.
ఇంకొంచెం అయితే అయిపోద్ది. ఇది రైతు బజార్ నుంచి ఉల్లి తొక్క తెప్పించుకుంటానండి కంపోస్ట్ కోసం అని. ఇది గుమ్మడి పాదు పెట్టాను ఈ మధ్య ఇక్కడ.
ఓకే.
ఇది తిప్పతీగండి,
వాడుతున్నారు ఆకులు కేశవర్ధిని.
కషాయంకి వాడతామండి. రణపాల మీరిచ్చింది, ఇది మీరిచ్చింది.
బాగుంది. ఆకులు వాడండి, ఆకులు ఆయిల్ చేసి చెయ్యండి చక్కగాను.
అలాగే అలాగేనండి. ఇది కస్తూరి, దీని బేస్ అటువైపు ఉంటుంది, బ్యాక్కి మా పెరట్లోకి ఉంటుంది బేస్.
వావ్, మొదలు అటువైపు ఉంది, ఇటువైపు వచ్చింది, ఇలా పెరిగింది అనమాట.
ఇటు పెరిగింది.
ఎంత బాగా వచ్చిందండి.
ఇవి పుదీనాలు, పొన్నగంటి. ఇది మీరు ఇచ్చారు కదా మేడం గారు, విటమిన్ ప్లా
ఏం పేరండి ఇది?
పిస్టియా.
Okay okay. ఇందులో కూడా కేశవర్ధిని అలా ఆహా అలా వెళ్ళిందా?
ఇది ఈ కొమ్మ, ఇది
డెవలప్ చేశారు దాన్ని మీరు. కొంతమంది మొక్కలు పట్టుకెళ్తారు కానీ పట్టించుకోరు.
ఇది జామ బాన్సాయి చేద్దామని, ఇది ఇంచుమించు టూ ఇయర్స్ దీని ఏజు.
ఆహా,
బాన్సాయి చేద్దామని చిన్న మా కుండీలో పెట్టాను. ఇది బీర పైకి వెళ్ళింది, కాయలు కాస్తుంది పైన.
కాస్తుందా?
కాస్తుందండి, పైన ఉన్నాయి పెద్ద కాయలు.
పైకి పైకి పంపించారు.
ఇది మారేడు చెట్టు అండి, బిలవపత్రం.
మారేడు
ఇది గన్నేరు, గరుడవర్ధనం, గన్నేరు గరుడవర్ధనం.
గరుడ వర్ధనం.
చిక్కుడు అక్కడక్కడ పెట్టాను.
మేడం ఇది తీగ టమాటా లాగా ఉందండి.
అవునండి, వెళ్ళిపోతుంది పైకి అలా. ఇటు ఎండ రాదండి. ఇది తీగ టమాటా అండి, పైకి వెళ్తుంది, కట్టాను చూడాలి. అయితే ఇటు ఎండ తక్కువ వస్తుంది కాబట్టి తొందరగా గ్రో అవ్వట్లేదు అది,
సమ్మర్లో కూడా మీరు టమాటోని గ్రో చేశారు, బాగుంది. అంటే ఈ టమాటాకి ఇప్పుడు సమ్మర్లో ఈ ఎండ చాలండి. ఇటు అటు నీడ పైన వచ్చి మనకి పన్నెండు గంటలకు పైనుంచి వస్తుంది కదా, ఆ ఎండ సరిపోద్ది.
అందుకని. అదే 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 అదే.
క్రోటన్స్, పాలకూర.
ఇగో చిక్కుడు పాదంతుల సీజన్ అయిపోయింది, అందుకని నా కుండీలన్నీ కిందకి దించేస్తాను అనమాట ఈ నీడలోకి. ఇక్కడైతే సర్వైవ్ అవుతాయి. మళ్ళీ ఆగస్టులోని సీజన్ వచ్చిన తర్వాత ఇవన్నీ పైకి తీసుకెళ్తాను.
ఇది క్రోటన్ ఏదో బాగుందండి. ఇది
ఇదా ఓకే, క్రోటనేనండి, క్రోటనే.
క్రోటనేనా? క్రోటన్ అన్ని చామంతులు.
అప్పుడు మీటికి కూడా పంపించాను. ఇది మహాబిల్వం, మీరు వినుంటారు కదా, మహాబిల్వం
అవునండి,
తెచ్చుకున్నాను, ఈ మధ్య తీసుకొచ్చాను శ్రీ శ్రీశైలం నుంచి. మా సిస్టర్ పట్టుకొచ్చారు, శ్రీశైలం నుంచి మా సిస్టర్ తెచ్చారు, తన దగ్గర తీసుకొచ్చాను.
అక్కడే ఎక్కువ దొరుకుద్ది అనుకుంటండి. ఆహా, ఈ సందంతా ఈ విధంగా వినియోగించుకున్నారు.
మరి ఇటు ఎండ పెద్దగా రాదు, అందుకని ఏవో చిన్న మొక్కలు.
బాగుంది బాగుంది. ప్రతి చోట కూడా మనం తిరిగే ప్రతి ప్లేస్ కూడా మీరు మొక్కలతో వినియోగించుకున్నారు.
అదే
ఫ్రెండ్స్ చూశారు కదా, ఇప్పుడు అంతా సగం గార్డెను, ఇంకా చాలా చాలా ఉందండి. మనం చూసింది గోడ పక్కన ఒక వైపే, ఇంకా మిగతా చాలా ఉంది. ఈ గార్డెన్ విషయంలో మీరు ఈ మొక్కలు ప్లానింగ్ ఇవన్నీ కూడా అసలు ఏ పెంచాలి, ఏ ఉండాలి, ఎక్కడే ఉంచాలి అంతా మీరేనా లేకపోతే ఇంకెవరైనా మీకు?
నాకు ఈయన హెల్ప్ చాలా ఉంటుందండి, ఎందుకంటే నేను ఒంటరిగా అయితే మెయింటైన్ చేయలేను ఇవన్నీ.
మొక్కల ప్లానింగ్ తెచ్చి
నాకు చాలా హెల్ప్ చేస్తారు, గైడ్ చేస్తారు కూడా, గైడ్ గైడ్ చేస్తారు గైడ్ చేస్తారు బాగా గైడ్ చేస్తారు.
మెయింటెనెన్స్ ప్లానింగ్ కూడా ఏ మొక్క కొనుక్కోవాలి, ఎక్కడ పెట్టుకోవాలి, ఏది హెల్దీ ఏది కాదు. <chuckles>
రోజు ఉదయం ఏవి హెల్దీయో చూసుకుని ఆకులని కషాయాలు చేసుకుంటామండి. అందుకని కూడా మెడిసినల్ ప్లాంట్స్ చాలా వరకు పెంచుతున్నాను.
ఓకే ఓకే. ఇదిగోండి డాక్టర్ గారు, డాక్టర్ గారు గార్డెన్కి వచ్చామని చెప్పాను కదండి.
హ్మ్. నమస్తే అండి.
<chuckles>
నేను ఆహ్, డాక్టర్ ఉదయ భాస్కర్. ఇక్కడ ఆహ్, దాసనపేటలో నా ప్రాక్టీస్ ఉందండి. ఇది ఆహ్, మేము మొదలుపెట్టిన దగ్గర నుంచి చిన్నగా పువ్వుల మొక్కలేవో దాంతో స్టార్ట్ చేసాము. ఆ తర్వాత దీని తాలూకా ఆహ్, మెడిసినల్ ఎఫెక్ట్స్ అన్నీ కూడా మనం తెలుసుకున్న తర్వాత వీటిని ప్రతిరోజు ఆహ్, ఈ ప్ర వి రకరకాల ఆకులు <chuckles> ఇయన్నీ ఇయన్నీ పెంచాలి.
ఇంకా పెంచాలి. <laughs>
ఇవన్నీ నాకు అలాగా ఆహ్, అనుకుని ఎలా పెంచుకుంటూ వస్తున్నాము. ఇంకా మేము ఇంకా ఆహ్, చేయాల్సింది బిగినింగ్ స్టేజ్‌లో ఉన్నట్టే.
చాలా చేయాల్సింది ఉంది.
నాకైతే మాత్రం మీ దగ్గర చాలా మెడిసినల్ ప్లాంట్స్ కనిపించాయి సార్.
<chuckles> హ్మ్.
మెడిసినల్ ప్లాంట్స్ కనిపించాయి, క్రోటన్స్ కనిపించాయి, పళ్ళ మొక్కలు కనిపించాయి, ఇంటిని అందంగా అలంకరించుకుని అలంకరణ మొక్కలు, ఆక్సిజన్ ప్లాంట్స్ చాలా కనిపించాయి సార్.
కాకపోతే మేము ఇది ప్రాక్టికల్‌గా కూడా వీటన్నిటిలోనే క రోజు వాటిని ఆకులు కలెక్ట్ చేసుకొని వాటన్నిటిని ఆహ్, ఆహ్, ఏంటంటే కషాయం చేసుకొని వాటిని రోజు తీసుకోవడం అన్నది చేస్తుంటాము
కషాయం
అంటే మార్నింగ్ కాఫీ టీ అలవాటు లేదండి,
రెగ్యులర్‌గా. హ్మ్.
మంచిదండి.
ఈ కషాయం ఏదో తీసుకుంటారు.
హుహు. నేను రోజు రోజు తీసుకుంటుంటాను.
సార్ని మేడంని చూస్తే అర్థమవుతుంది ఈ రోజులో కూడా ఇంత ఫిట్నెస్, ఇంత చక్కగా ఈ ఏజ్లో మనవలు ఉన్నారు కదండి మీకు. మనవల ఏజ్ అయ్యో బాబాయ్ నిజమా?
టెన్ ఇయర్స్ మనోడు, ఎయిట్ ఇయర్స్ మనవరాలు.
<laughs> టెన్ ఇయర్స్ మనవలు ఉన్నారటండి మేడం గారికి. అంటే వీళ్ళు ఈ ప్రకృతిని, డాక్టర్ వృత్తిని కలిపి ఈ ప్రకృతిని, మొక్కల్ని, ఇలా మెడిసిన్ ప్లాంట్స్ అవన్నీ కూడా కషాయాలు చేసుకోవడం వల్ల హెల్త్ ఉందని చెప్తున్నారు సారు. సార్ ఇప్పుడు మీ మొక్కలు ఏమైనా ఒకసారి మాకు మన వ్యూస్ కోసం పరిచయం చేస్తారా మీరు కొంచెం? <laughs>
ఇది ద్రాక్ష అండి, సీడ్లెస్. ఇది ఇంకా ఫ్లవరింగ్ రాలేదు.
ఓకే, సీడ్లెస్ అంటే సీడ్ రాదు అంతేనా?
ఇది మర్రి నాకు ఈ సీడ్లెస్ ద్రాక్ష అంటే కిస్మిస్ లాంటిది అనమాట.
ఓకే.
అది వేరేగా కొన్నాను. పాతది ఉన్నది సీడ్స్ ఉంటాయి, బ్లాక్ ద్రాక్ష అది, ఇది గ్రీన్ అనమాట.
కానీ ఇది డ్రమ్ కన్నా నేల అయితే దానికి బాగా ఇష్టపడుతుందండి.
అదే అదే నిజమే.
ద్రాక్షకి మాత్రం నేల ఇష్టం బాగా.
నేల మీద కూడా ఒకటి వేసున్నాం.
మళ్ళీ అక్కడ.
ఇది మర్రి బాన్సాయి చేద్దామని తీసుకొచ్చానండి.
ఇదండి.
చాలా కాలం ట్రై చేశాక నాకు దొరికింది. ఎందుకంటే రావి, వేప, చింత నా దగ్గర ఉన్నాయి, మర్రి మాత్రం ఇదే ఫస్ట్ తీసుకొచ్చాను. ఆ అడినేమో fifteen years twenty years back దండి అది ఆడినేమో. అది బాగుంటుంది.
ప్రూనింగ్ చేస్తే అది కూడా ఇంకా బాగుంటుంది.
అది బత్తాయి ఆల్రెడీ రెండు కాయలు వచ్చినాయి, ఈరే వచ్చింది ఫ్లారింగ్ ఫ్రూటింగ్, అటువైపు ఉన్నాయి కాయలు. ఇవి ఇగ్జోరా, ఇది స్టార్ మల్లె అండి.
స్టార్
పైన పందిరి మల్లె ఇంకోటి ఉంది, ఇది స్టార్ మల్లె.
ఇది మాత్రం చాలా జేడు జేడులా లేదండి, చాలా చిక్కగా చక్కగా వచ్చింది.
ఇది జే జేడ్. ఇది పునాస మామిడి అండి.
కాపు రాలేదా అండి? వచ్చిందా?
ఇంకా లేదు, రాలేదు, వస్తుందేమో మరి చూడాలి.
ఇంకా రాలేదా? ఇదంతా
ఇది వాటర్ యాపిల్ అండి.
ఇలాగ ఈ లైన్ ఇలాగ చూపిస్తాను. ఇవన్నీ క్రోటన్స్.
ఇవన్నీ క్రాటన్స్ ఏనండి.
ఇది తగ్గి ఎంత ముద్దుగా క్యూట్గా ఉందో. <laughs> మెరూను కాదు గ్రీను కాదు, కాంబినేషన్ కలర్లోనే డిఫరెంట్గా ఉందన్నమాట ఇది.
గ్రీన్ కాదు, కలర్లో ఉంటుంది.
ఇవన్నీ క్రోటన్స్.
ఒకప్పుడు ఇదంతా కనకాంబరాలు ఉండేవండి, హైబ్రిడ్. ఈ పెద్ద చెట్లు పెంచాక నీడొస్తుంది కదా, ఇంకా అవి సర్వైవ్ అవ్వట్లేదు, అందుకని క్రాటన్స్కే పెట్టేస్తున్నాను అలా.
ఇంక క్రోటన్స్కే ఇవి సరిపోతుంది. ఓకే ఓకే.
ఇది వాటర్ యాపిల్.
ఎన్ని ఇయర్స్ మేడం ఈ ప్లాంట్?
ఇది three years four three years అండి. త్రీ ఇయర్స్ కాదు, four years madam, four years అండి, ఫోర్ ఇయర్స్ అండి కరెక్ట్.
త్రీ four years ఎంత పెద్దది బాగా పెరిగిందండి, చాలా బాగా పెరిగింది, చాలా బాగా పెరిగింది.
Two two thousand twenty నైన్టీన్లో వేసాను.
సపోటా అటు ఒకటి చూసాము, మళ్ళీ ఇటు ఒకటి ఉంది.
ఇది సపోటా, ఇగో ఇగో ఈ సపోటా
ఇది కూడా పాల సపోటానే. ఇది రౌండ్ సపోటా లాగా ఉందండి.
రౌండ్ అండి, ఇది కొంచెం రౌండ్ వస్తుంది. అక్కడ మీరు చూసింది పాల సపోటా, ఇగో అవి ఇవి రౌండ్ సపోటా.
అది పాల సపోటా, ఇది రౌండ్ సపోటా. ఇది చూడండి ఎంత బాగుందో.
అగో ఆ సైజు చూడండి,
ఇంకా పెరుగుద్దండి ఇది.
అగో ఆ సైజు అక్కడ ఉంది కదా.
అసలు మీరు మొక్కలకి చాలా మంచి గత్తం ఇస్తున్నారండి. గొర్రె గత్తం ఏమైనా కనిపిస్తుంది, ఆవు గత్తం.
గొర్రెగత్త ఉంది. రెండోది ఇంట్లో కంపోస్ట్ తయారు చేసుకుంటాను కదండి, నాది మెయిన్ ఏంటంటే కిచెన్ వేస్ట్ అంతా కంపోస్ట్ తయారు చేసుకుంటాను.
ఇది కూడా చాలా ఏజ్ ప్లాంట్ లాగే ఉందండి.
ఫైవ్ ఇయర్స్ అండి, five years five years two thousand nineteen
five years five ఇయర్స్కి ఎంత వచ్చిందా అంటే మీరు ఇచ్చే దీనికి పోషకాలను బట్టి ఇంతలాగా పెరుగుతున్నట్టున్నాయి ఇవి చక్కగాను.
two thousand eighteen వేసాను అది.
ఇదేంటి నిమ్మేనా?
ఇది బటన్ ఆరెంజ్ అండి, Button oranges చెట్టు అంతా సంవత్సరం పొడుగున ఉంటాయండి ఇవి.
బటన్? అవునా? ఈ నేను ఇది చూడడం ఫస్ట్ టైం అండి ఈ ప్లాంట్ మాత్రం.
కుండీలు ఇది వైజాగ్ సిఎంఆర్లో తీసుకున్నానండి. కుండీలో ఉండేది చాలా కాలం, తర్వాత నేను షిఫ్ట్ చేసాను కిందకి.
ఆహా, ఓకే ఓకే ఓకే, చాలా బాగుంది ఇది. ఇది మాత్రం ఫస్ట్ టైం అండి చూడడం. ఎంత గుత్తులు గుత్తులుగా చాలా చాలా బాగుంది.
చెట్టు అంతా ఉంటాయండి.
కలర్లో ఆరెంజ్ కలర్ వస్తాయమ్మా.
ఇదిగోండి పండింది ఇక్కడ ఉంది.
పండిన తర్వాత ఇలా ఆరెంజ్ వస్తుందండి, సేమ్ ఆరెంజ్ లాగే ఉంటుందండి.
ఇప్పుడు ఈ టైంలో ఓ టే కాదు టేబుల్ నిమ్మ అంటున్నారు ఏదో, అది కాదా ఇది
అదే అంటే మేము కొన్నప్పుడు మాకు బటన్ ఆరెంజ్ అని చెప్పారు.
చెప్పాడా? అంటే అంటే చిన్న చిన్న క్యూట్గా ఉన్నాయి అందుకనే మా పేరేమో. కొంతమంది ఏమో కుండీల్లో పెంచుకుంటున్నారు.
ఆరెంజెస్ సేమ్ అంతాను, బటన్ ఆరెంజ్ అంటారు, చిన్న ఉంటాయి అన్నమాట ఆరెంజెస్.
అబ్బా చెట్టు నిండా బాగా వచ్చిందండి దీని.
గ్లాస్లో మీరు వేసుకుంటే.
కమల.
కమలాలు
ఓకే, ఇది కూడా బాన్సే చేస్తారా?
ఇవన్నీనండి, రావి, వేప, ఇవన్నీ త్రీ ఫోర్ ఇయర్స్ ఏజ్ వీటేజ్.
Okay okay,
చింత కూడా ఉన్నాయి, చూపెడతాను. ఇది గోరింటాకండి,
చాలా పెద్ద పెరిగిందండి. మీరు కోసుకోవడం ఇబ్బంది ఏమో కదా.
కొమ్మలు కట్ చేసి వస్తుంటాను.
ఇక్కడ తీసేసిన మళ్ళీ బుషిగా వచ్చేసిందండి.
అదే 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 ఇది వేప, ఇది చింత.
చాలా మొండి మొక్క అది.
త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ ఉంటుంది వీటి ఏజ్. ఇలా చిగురు వస్తుంటుంది, వేసుకుంటామండి.
అదే అదే ఈ ఆకులు చక్క కారపొడి చాలా బాగుంటుందండి, కారపొడి.
వాటితో కట్ చేస్తుంటాను, అది పెరుగుతూ ఉంటుంది.
ఓకే,
ఇది మల్లె పందిరండి, కింద ఉంది కదా, పైన పందిరి ఉంది.
ఇంటికి చాలా చల్లదనం అండి. చుట్టూరు ఇలా అల్లించారు కదా మొక్కలు, చాలా చల్లదనం. ఇంకా బ్యాక్ సైడ్కి వెళ్ళి చూద్దాం. చామండి.
మామిడి అల్లం ఈ రెండు పెడతాను సాధారణంగా ఈ బెడ్లోని. ఏప్రిల్ కదా ఇప్పుడు పెట్టాను అనమాట, ఇంకా పెరగాలి.
ఓకే, అవును. చామాకు మరి పప్పులో వేస్తున్నారా?
వేసుకుంటామండి, అన్ని రకాలుగా వాడుతుంటాను.
ఫ్రెండ్స్ ఇప్పుడు ఇంటికి అటువైపు చూసారు, ఇటువైపు చూసారు, వెంటనే చూసారు, మూడు వైపులు చూసారు. నాలుగో వైపు కూడా మొక్కలు ఉన్నాయి. బ్యాక్ సైడ్, ఇంటికి బ్యాక్ సైడ్. అలాగే ఒకసారి ఇటు రండి. ఇది పక్కింటి వాళ్ళకి మనకి ఉండే ప్రహరీ. దీని మధ్య ప్లేస్ని కూడా మేడం గారు ఎంత బాగా యూటిలైజ్ చేస్తున్నారంటే చూడండి. అంటే మొక్కలు పెంచాలని ఇంట్రెస్ట్ ఉంటే చాలండి, ప్లేసులు అవే ఎత్తుక్కుంటూ వస్తున్నా అనిపిస్తుంది అనమాట. ఈ కాస్త ప్లేస్ని కూడా ఎలా పెట్టి చక్క బీరపాదిని ఎక్కిచ్చారు. పక్కింటి వాళ్ళకు కూడా ఫుల్ ఆక్సిజన్ గ్రీనరీని అందిస్తున్నారనమాట.
ఈ వంగ పెద్ద చెట్టే ఉండేది, ఈ మధ్య తగ్గిపోయింది, కట్ చేసాను, ప్రూనింగ్ అయిపోయింది.
అది కూడా ఏజ్ ఎక్కువలాగే ఉందండి,
త్రీ ఇయర్స్ చాలా కాసిందండి, విపరీతం కాసింది.
త్రీ ఇయర్స్.
ఇంత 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 కాయలు, ఇంత ఇంత కాయలు కాసేవండి.
మేము వన్ ఇయర్ కాపాడడానికి చాలా కష్టపడి మళ్ళీ తీసి మళ్ళీ
ఇప్పుడే తగ్గిపోయింది, ఇంకా తీసేయాలా అని చూస్తున్నాను.
ఇక తెల్ల బచ్చలి
ఇది అల్లము, తెల్ల బచ్చలి
అంటే పైకి పెద్ద మొక్క, కింద ప్లేస్ అంతా కూడా ఈ చిన్న మొక్కలకు వినియోగించుకున్నారు.
బచ్చలు వేసుకున్నాను. ఇది పనస అండి, విత్తనాలు అంటే హైబ్రిడ్ పనస, మొలకలతో ఉన్నాయి లోపల పిక్కలు, అందుకని వేసాను.
ప్లేస్ చాలా చక్కగా.
మాకు కషాయాలకి వాటికి యూస్ చేసుకుంటాను.
అంటే ఎలా వాడతారు కషాయం అంటే?
నేను రోజు అన్ని అన్ని రకాల ఆకులు కలెక్ట్ చేసేసి అల్లము, పసుపు, పచ్చి పసుపు ఉంచుకుంటానండి ఫ్రిడ్జ్లోనే.
ఆకులు.
అల్లం, పసుపు, మిరియాలు చితకొట్టేసి ఆకులన్నీ వేసి మరగబెట్టేసుకుంటాను అంతే.
అదొక టీలా తీసుకుంటారు వేడివేడిగాను, అంతే
కావాలనుకుంటే నిమ్మరసం, బెల్లం వేసుకుంటాం, లేకపోతే లేదు.
వేసుకోవచ్చు. పూజకి తులసమ్మవారు. క్రీపరు. ఇది చాలా మంది క్రీ ఇది creeper black black money plant అంటారు. తర్వాత లేదు రెడ్ పొటాటో అని కొంతమంది చెప్తున్నారు.
పర్పుల్ వైన్ అంటారు.
పర్పుల్ వైన్ అసలు అది ఏంటో అనేది కూడా అసలు ఎవరు చెప్పేది అన్ని వినడం కానీ అదేంటి తెలియడం లేదు. మీరు ఏమైనా దీన్ని ఏమైనా చూసారా అండి?
నల్లేరు ఈ మధ్య తెచ్చుకున్నాను.
దీని దుంప రావడం కానీ ఏమైనా చూసారా? కింద చూసారా?
లేదండి, దుంప అయితే నాకు రాలేదు. ఇది ఇక్కడ ఉంది, ఇందులో ఉంది.
రెడ్ పొటాటో అని చెప్తున్నారు. ఓకే ఓకే, క్రీపర్ చాలా బాగుంది.
దుంప అయితే నాకు రాలేదు ఎప్పుడు.
చూసారా ఫ్రెండ్స్, ఇది అవతల వైపు చూసాం కదా, మునగ మునక్కాయలు చూసాము. ఇప్పుడు మొక్క మొదలు చూడండి, ఇలాగ పెరిగింది, పైకి వెళ్ళింది.
అది సపోర్ట్ లేకపోతే పడిపోయి ఉండేదండి. ఆ గోడ సపోర్ట్ ఉండటం మూలాన, ఆ సపోర్ట్ ఉండటం మూలాన
అవును కరెక్ట్. బాత్రూమ్ బాగా సపోర్ట్ వచ్చిందండి. బాత్రూము కరెక్ట్ సపోర్ట్ ఇచ్చింది అనమాట మొక్కకి. ఇటు గోడ రెండేపులు కూడా సపోర్ట్ వచ్చింది. అందులో మీకు ఏంటంటే ఇప్పుడు గాలి వచ్చినా కూడా పక్కన ఇల్లు ఉంది కాబట్టి ఎక్కువ గాలి రాదు దీనికి.
రాదు రాదు.
చాలా బాగుంది చక్కగా. కానీ కొయ్యడం ఎలాగండి, పైన అందేస్తాయా?
మేడ మీదండి, పైనుంచి పైనుంచి అంతే అండి, అన్నీ పైనుంచి అంతే.
ఓకే ఓకే ఓకే, చాలా బాగుందండి. మునగ మొక్క చూడండి, అబ్బాయి ఒక్కొక్కటి ఎంత ఉంటుందండి పొడవు? రెండు మీటర్లు మూడు మీటర్లు ఉన్నట్టుంది.
అర మీటరా? అర మీటర్ కాదండి, మీటర్ ఇంతే కదా, ఇంతకన్నా ఎక్కువ ఉంది అది. చూడండి, ఒక కాయ కొలిపిద్దాంలేండి, ఏం అలా అలాగంటే ఛాలెంజ్ చేసి కొలిపించాల్సిందే దాన్ని మాత్రం.
పైన అది మిర్చి నాకు చేతికి దగ్గరగా ఉంటాయి.
అవును, అది వంగ.
వంగ.
ఆ మధ్య ప్లేస్ని చాలా చక్కగా వాడారు మీరు. అంటే ప్రతి ప్లేస్ని కూడా ఎలా వినియోగించుకోవచ్చో ఈ ఈ వీడియోలో మనం తెలుసుకోవచ్చు. అంటే పెద్ద మొక్క పెట్టి చిన్న మొక్కలు పెట్టుకోవడం, ఈ ఈ పెద్ద మొక్కల దగ్గర చిన్న మొక్కలు, దీన్ని ఇలా సపోర్ట్ ఇచ్చి.
అంటే నీడ అవసరమైనవన్నీ దీని చుట్టూ పెట్టుకుంటా ఉంటాను, ఇంకేం లేదు.
ఫ్రెండ్స్, వీరి మునగ చెట్టు మీరు ఒక్కసారి పూర్తిగా గమనించండి. ఇంటి పెరటి వైపు ఈ విధంగా మొత్తం ఎంతలాగా కాసిందంటే, పైకి వెళ్ళిన తర్వాత నేను పూర్తి వీడియో చూపిస్తాను. అటువైపు కూడా కొన్ని చూశారు కదా, అది ఎంతకీ ఎక్కడ ఉంది అనుకుంటున్నారు, ఇలా ఇక్కడ ఉందండి. చాలా ఇయర్స్ నుంచి దీన్ని చాలా జాగ్రత్తగా గ్రో చేస్తున్నారండి. మునగ చెట్టు పెంచడం చాలా కష్టం, ఎందుకంటే గాళ్ళకు తిరగబడిపోతూ ఉంటుంది అనమాట. ఈ కింద ఉంది చాలా, ఇది మీరు పైకి వెళ్ళిన తర్వాత దీని క్రాప్ని ఎంతెంత సైజు కాయలు వచ్చాయి అనేది పైకి వెళ్ళిన తర్వాత చూద్దాం. దీని మొదలు ఇక్కడ చూస్తారు కదా, మిగతా పైన చూడబోతున్నారు.
నేరేడు పిక్కలు తిన్నవి ప- పళ్ళు తినేసి వేస్తాం కదా, అవి కషాయానికి నేరేడు ఆకులు కూడా వాడుతూ ఉంటాను అనమాట. నేరేడు
నేరేడాకు కూడా వాడొచ్చా కషాయానికి?
ఆ, నేరేడు కూడా వాడచ్చండి.
అవునా? ఆహా, అవునా?
నేరేడు, రావి, వేప, చింత, రణపాల, మా తిప్పతీగ, మొత్తం అన్ని రకాల ఆకులు.
వేప అంటే పౌడర్ చేసుకోక కూడా చేసుకోండి. అవును, అయ్యి అందుకేనేమో మనకి పెళ్ళిళ్ళకి వాటికి పెద్దలు దాన్ని ఇంపార్టెన్స్ ఇంపార్టెన్స్ ఇచ్చారు, అందుకేనేమో మరి అర్థం అవట్లేదు. పొన్నగంటి క్యూట్గా చిన్న దాంట్లో పెట్టారు, అది ఎక్కడైనా పెట్టి అండి అల్లేస్తుంది మొత్తం, ఎంతెంత వచ్చేస్తుంది.
అలాగే అలాగే.
అది రోటి పచ్చడి చక్కగా అన్నీ చేసేసుకోవచ్చు.
ఓకే ఓకే. ఆర్నమెంటల్ ప్లాంట్స్ అండి. యాక్చువల్గా అయితే ఇండోర్ ప్లాంట్స్ నేను బాల్కనీలో పెట్టుకున్నాను.
ఇది మీరు ఎంట్రన్స్ డోరు దాని పక్కన ఇలా అరేంజ్ చేసుకున్నారా?
అవునండి. ఇది ఇది దారాసింగ్, ఇది స్నేక్ ప్లాంట్లో ఒక వెరైటీ.
అవును
ఇవి ఎలిఫెంట్ ఇయర్స్, అది అరేకాపాము.
అవును, బాగుంది. చిన్న మినీ బాల్కనీ గ్రీనరీతో సూపర్. ఫ్రెండ్స్, ఇంటి చుట్టూ చూశారు, నాలుగు వైపులు చూస్తాం గార్డెను. ఇంకేంటి నెక్స్ట్ ఎక్కడ ఉంది ప్లేస్ వీళ్ళు పెంచడానికి? టెర్రస్. టెర్రస్ మీదకి వచ్చేస్తున్నాం, రండి ఒకసారి టెర్రస్ గార్డెన్ కూడా చూసేద్దాం. గడ్డి గులాబీ మూల పెట్టారు.
ఇవన్నీ గడ్డి గులాబీలు అండి.
అండ్ ఇవి సమ్మర్ బాగా బ్లూమ్ అవుతాయి కదండి.
సమ్మర్ బ్లూమ్ కాస్త ఒక గంట అయితే మొత్తం బ్లూమ్ అవుతాయండి.
సమ్ అదే అదే
ఇది నూరు వరహాల చెట్టు. ఇది వైట్ పింక్ ఉంటుంది కదా, నూరు వరహాలు.
వైటా? ఇందులో చాలా కలర్స్ కూడా ఉంటాయి కదండి.
అవునండి, కలర్స్ ఉంటాయి.
ఇదిగోండి ఈ నూరు వరహాలు ఈ కలర్ కుండీలోనే ఉంది, కుండీలోనే చక్క పెరిగింది.
ఇవన్నీ గడ్డేనండి.
ఇది కూడా బ్లూమ్ అవుతుందండి.
ఈ సమ్మర్లో బ్లూమ్ అవుతాయండి.
అవును, ఇది కలర్ కూడా ఇది ఇది కూడా బాగుంది.
ఇవి డెజర్ట్ ప్లాంట్స్ కదా, సమ్మర్లో బ్లూమ్ అవుతాయి.
గడ్డి గులాబీ కలర్ కూడా బాగుంది.
ఇది కాశ్మీర్ రోజ్. ఇది బాల్కనీ పైన ప్లేస్ అండి. ఇక్కడ ఫ్లవరింగ్ ప్లాంట్స్ ఇంటి ముందు బాగుంటాయని ఫ్లవరింగ్ ప్లాంట్స్ పెట్టుకున్నాను. ఇది రోజ్ అండి, కాశ్మీర్ రోజు, దేశవాళీ అనమాట.
చాలా బాగుంది. దీనికి ముళ్ళు ఉండవు కదండి,
ముళ్ళుండవు, అంట్లు ఈజీగా అవుతాయండి. చాలా మందికి ఇచ్చాను, వీటి బతికేస్తాయండి.
చిన్న కొమ్మ పెట్టినా బతికేస్తుంది.
వర్షాలు వచ్చాయంటే బతికేస్తాయి. ఇవి అడినంలోని ఇది ముద్ద వెరైటీ అండి, పింక్ పింక్ ముద్ద.
చాలా బాగుందండి.
ఇది
డబుల్ కలర్ కనిపిస్తుంది అది, గంధం కలరు పింక్ షేడ్ కలిసింది.
లైట్ కలర్. అవునండి, ఇవి ఆన్లైన్లో తీసుకున్నవి ఇవి. ఇది ప్లెయిన్ అండి, ఈ variety plain,
Single petal Adeniums కూడా ఉన్నాయి.
single petal. ఇది అగో కింద ఉంది కదా, దాని సీడ్స్తో పెట్టుకున్నానండి.
అవును అవును,
ఆ సీడ్స్ ప్రాపగేట్ చేసుకొని పెట్టుకున్నాను. బాగన్విల్ల. ఇది మా వాటర్ యాపిల్ పైన. ఇది ద్రాక్ష
వాటర్ యాపిల్ కింద పైకి కనిపిస్తుంది. వావ్, కింద మనం మొదలు చూసాం కదా ద్రాక్ష, అది.
అండి.
అబ్బా మేడం గారు, విజయనగరంలోని ద్రాక్ష కాయదు అని మేము చాలా డిసప్పాయింట్ అవుతూ ఉంటాము. లేదు మీకు చూపిస్తాము అన్నట్టుగా ఉంది మీ మీ ప్లాంట్.
లేదండి, ఇగో ఇదోటండి. ఇవన్నీ బంచెస్.
అబ్బాబ్బాబ్బా,
ఇంకా అలా
ఉండండి. ఇది ఎన్ని ఇయర్స్ అన్నారు? ఫైవ్ ఇయర్స్ కదా?
సిక్స్ ఫైవ్ ఇయర్స్ అయిపోయిందండి.
ఫైవ్ years complete అయిపోయింది.
two thousand ఎయిటీన్ అండి.
కింద పెట్టారు, కింద పెట్టేసి పైకి కింద ఉంది, మొదలు కింద ఉంది, పైకి ఇలాగే ఎక్కిచ్చారనమాట.
బేస్ కింద ఉంది. ఇగోటండి ఇవన్నీ ఇలా.
అటు కూడా పెరిగింది, ఇటు కూడా ఉంది.
ఫ్రెండ్స్, ఇప్పటి వరకు చూశారు కదా డాక్టర్ ఉదయ్ భాస్కర్ గారు సరోజ గారి నందనవనాన్ని. అలాగే రేపటి వీడియోలో ఇంకా మంచి మంచి మొక్కలండి, ఇంకాను ఇంకా మునగ చెట్టు వర్షం కురిపిస్తుంది, అది చూడబోతున్నారు రేపటి వీడియోలోనండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. బాయ్ అండి.